మనీ లాండరింగ్ కేసులో తన లేఖలతో సంచలనాలు సృష్టిస్తున్నటువంటి సుకేష్ చంద్రశేఖర్ మరొక లేఖను విడిచిపెట్టారు. అందులో ఉన్నటువంటి సారాంశం కొంచెం కొత్త అంశాలని తెరపైకి తెచ్చేలాగా ఉంది. మనీ లాండరింగ్ కేసులో మండోలి జైల్లో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ రాసిన లేఖలో ఏముంది అంటే, తిహార్ జైల్లో మరో 3 స్లాట్స్ రెడీ చేసుకోవాలి అని చెప్పి ఆ లేఖలో పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్లను ఉద్దేశించి రాసిన ఆ లేఖలో వారిద్దరి సహకారంతో తిహార్ జైల్లో కేజ్రీవాల్ సంతృప్తికరంగా ఉన్నారని భావిస్తున్నట్లుగా పేర్కొన్నాడు. జైల్లో ఉన్న తనపై జైళ్ల శాఖ అధికారులతో ఒత్తిడి, బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారని వాపోయాడు. తనను ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత ఒత్తిడికి గురి చేసినా తన పని కొనసాగిస్తానని చెప్పేసి లేఖలో అతను పేర్కొన్నాడు. ఒత్తిడి పెరిగే కొద్దీ మరిన్ని సంచలన విషయాలు బయటపెడతానని ఒక రకంగా హెచ్చరించాడు. కేజ్రీవాల్ రాజ్యసభ సీటు కోసం తన వద్ద నుంచి 50 కోట్ల రూపాయలు తీసుకున్నాడని, ఆ డబ్బును ఫామ్ హౌస్లో అందించిన వాట్సాప్ చాట్లు కూడా సాక్ష్యంగా ఉన్నాయని చెప్పాడు. రానున్న రోజుల్లో కేజ్రీవాల్ సత్యేంద్ర జైన్లతో కలిపి జరిపినటువంటి వాట్సాప్ చాట్ల ట్రైలర్ను విడుదల చేస్తానని తెలిపాడు. తిహార్ క్లబ్లో కేజ్రీవాల్ ముగ్గురు స్నేహితులు వస్తారని, వారి కోసం ప్లాటినం సభ్యత్వాన్ని సిద్ధంగా ఉంచాలని సెటారికల్గా సూచించాడు. సాక్ష్యాలను ముందుంచి విచారించే సమయంలో మనం ఖచ్చితంగా కలుద్దామని కూడా సుకేష్ కేజ్రీవాల్ను ఉద్దేశించి రాశారు. ప్రస్తుతం కస్టడీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ బరువు తగ్గుతున్నారని చెప్పి, అనారోగ్యం పాలవుతున్నారని చెప్పి, ఇదంతా కూడా ప్రజలను మోసం చేయడమే అని చెప్పి కూడా ఆయన చెప్పారు. అలా మోసం చేయడాన్ని మానుకోవాలని కూడా సూచించారు. ఆయన కస్టడీలో ఉన్నప్పటికీ సలాడ్లు, పాలక్ పన్నీర్లను ఆస్వాదిస్తున్నాడని సుకేష్ తెలపడం గమనార్హం. సో మొత్తంగా ఈ లేఖ ఆధారంగా మనకు తెలుస్తున్న విషయాలు ఏంటంటే, జైలు లోపల కూడా రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారు. జైళ్ల అధికారుల్ని కొంతమందిని తమ నియంత్రణలో పెట్టుకుని ఈ సుకేష్ లాంటి అప్రూవర్లను బెదిరిస్తూ ఉన్నారని తేటతెల్లం అవుతా ఉంది. మరోవైపు ఇదే సుకేష్ చంద్రశేఖర్ గతంలో విడుదల చేసిన లేఖల్లో కూడా ఇలాంటి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కేజ్రీవాల్ అరెస్టు కాక మునుపే ఆయన ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ రారాజు కేజ్రీవాల్కు త్వరలో తిహార్ జైలు స్వాగతం పలకనుంది అని చెప్పారు. సో చాలా వరకు కూడా ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ సంచలనాత్మకంగానే ఉంది. మరి చూడాలి, ఇది దర్యాప్తుకు ఉపయోగపడుతుందా లేకపోతే కేవలం ఆయన సెన్సేషనల్ న్యూస్లో ఉండడానికి అలా చేస్తున్నాడా అనేది తెలిసిపోద్ది.